Hi friends, welcome to Suryakiran real estate. ఈరోజు మీకోసం అద్భుతమైన ప్రాపర్టీ ఒకటి తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఇది ఈస్ట్ ఫేస్ గల 145 స్క్వేర్ యార్డ్స్ గల డూప్లెక్స్ విల్లా తీసుకొచ్చాను. అతి తక్కువ ప్రైస్లో ఉంది ఫ్రెండ్స్. ఇది ఈస్ట్ ఫేస్ రోడ్. ఇది చూడండి, ఈస్ట్ ఫేస్ రోడ్ ఉంది మనకి. ఈస్ట్ ఫేస్ గల 145 స్క్వేర్ యార్డ్స్ గల G+1 duplex villa అన్నది అమ్మకానికి లేదు ఫ్రెండ్స్. ఇది ఎక్కడ ఏంటి అనేది మీకు పూర్తి డీటెయిల్ చెప్తాను ఫ్రెండ్స్. ఇది ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవాళ్ళు please like, share and subscribe చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. చూడండి, ఇది వచ్చేసి మనకి ట్రీ ప్లాంటేషన్. ఇది రోడ్డు 30 ఫీట్ రోడ్డు, ఈస్ట్ ఫేస్లో ఉంది. 145 స్క్వేర్ యార్డ్స్ గల డూప్లెక్స్ విల్లా అతి తక్కువ ప్రైస్కి అమ్మకానికి లేదు ఫ్రెండ్స్. ఇది మంచి ప్రైమ్ లొకాలిటీలో ఉంటుంది. ఎక్కడ ఏంటి అనేది మీకు పూర్తి డీటెయిల్స్ అన్నీ చెప్తాను లాస్ట్లో. చూడండి, ఇది కార్ పార్కింగ్ రూఫ్. ఇది కార్ పైకి, ఇది కార్ పార్కింగ్ ఏరియా. మంచి టైల్స్ అయితే అంటించడం జరిగింది. చాలా అట్రాక్టివ్గా చాలా బాగున్నాయి చూడండి. ఇది వచ్చేసి మనకి ఈశాన్య మూలలో బోరు సంపు ఉన్నాయి చూడండి. పర్ఫెక్ట్ వాస్తు ప్రకారం అయితే కట్టడం జరిగింది ఫ్రెండ్స్. ఇది చేయడం జరిగింది. ఇది వచ్చేసి మన కిచెన్లోకి వెళ్ళడానికి డైరెక్ట్ డోర్ ఫ్రెండ్స్. ఇది మెయిన్ డోర్. ఇది ఈస్ట్ వైపులో మెయిన్ డోర్ ఉంటుంది చూడండి. సెట్ బ్యాక్స్ అయితే ఇవ్వడం జరిగింది ఇంటికి సంబంధించి. మంచి అట్రాక్టివ్ టైల్స్ అయితే యూజ్ చేశారు చూడండి. ఇంట్లో ఫాల్ సీలింగ్ ఉంది, కింద మంచి టైల్స్ అనేది యూజ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇది వైట్ కలర్ టైల్స్ చాలా నీట్గా చాలా బాగుంటాయి. Fall ceiling and fall ceiling lights కూడా ఉన్నాయి చూడండి ఇంట్లో. బిల్డర్ మంచి ఎక్స్పీరియన్స్డ్ పర్సన్ ఫ్రెండ్స్. ఇది లాస్ట్ 10 ఇయర్స్ నుంచి ఇదే ఫీల్డ్లో ఉన్నాడు. చాలా బాగా నీట్గా కన్స్ట్రక్షన్ అనేది చేయడం జరుగుతుంది చూడండి. ఇది డూప్లెక్స్ విల్లా. కింద వచ్చేసి మనకి కిచెన్, ఓపెన్ కిచెన్ అయితే ఇవ్వడం జరిగింది. పైకి వెళ్ళడానికి స్టెప్స్, ఒక 1 BHK అయితే కింద ఉంది. ఇది డైనింగ్ ఏరియా ఫ్రెండ్స్. ఇది డైనింగ్ ఏరియా, కిచెన్. ఇది కిచెన్లో మనకి నార్త్ వైపు కూడా డోర్ ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇది పర్ఫెక్ట్ లైటింగ్ అన్నది ఉంది చూడండి. మంచి లైటింగ్తో చాలా అట్రాక్టివ్గా ఉంటుంది. బ్రాండ్ న్యూ గల డూప్లెక్స్ ఇండిపెండెంట్ ఫ్రెండ్స్. ఇది ఇక్కడ విండో ఉంది. విండో నుంచి కూడా మనకి పర్ఫెక్ట్ వెంటిలేషన్ అనేది వస్తుంది. ఇది మాస్టర్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది మాస్టర్ బెడ్రూమ్లో కూడా మనకి fall ceiling and fall ceiling lights and window ఉన్నది చూడండి. విండో వచ్చేసి మనకి గ్రానైట్ ఫినిషింగ్ ఇవ్వడం జరిగింది. Granite finishing and UPVC windows friends. ఇది 30 ఇయర్స్ లైఫ్ ఉంటుంది మినిమం. సెల్ఫ్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఇది అటాచ్డ్ వాష్రూమ్ ఫ్రెండ్స్. ఇది చాలా విశాలంగా చాలా పెద్దగా ఇచ్చారు చూడండి. ఇందులో కూడా మంచి టైల్స్ అనేది ఇవ్వడం జరిగింది. ఇది విండో. ఇది విండో ఇక్కడ కూడా మనకి గ్రానైట్ ఫినిషింగ్ ఇచ్చారు. UPVC window, 30 years life minimum ఉంటుంది ఫ్రెండ్స్. ఇది మంచి స్టాండర్డ్ మెటీరియల్ అయితే యూజ్ చేయడం జరిగింది. ఇది కింద ఫ్రెండ్స్. ఇది పైన వచ్చేసి మనకి 2 బెడ్రూమ్ ఉంటుంది. విశాలమైన 2 బెడ్రూమ్. ఈ స్టెప్స్ ఉన్నాయి చూడండి. స్టెప్స్ కూడా మొత్తం మనకి గ్రానైట్ ఫినిషింగ్ ఇవ్వడం జరిగింది. గ్లాస్ ఇవ్వడం జరిగింది. స్టీల్ రాడ్స్ ఇవి. ఇక్కడ కూడా ఒక విండో ఉంది చూడండి. మనకి వెంటిలేషన్ పరంగా బాగుంటుంది ఇల్లు వచ్చేసి.
ఇది 145 స్క్వేర్ యార్డ్స్ గల ఈస్ట్ ఫేస్ డూప్లెక్స్ హౌస్ అమ్మకానికి లేదు ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు మనం పైన ఉన్నాం చూడండి, ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాం. ఇది మెయిన్ సిట్టింగ్ హాల్ ఫ్రెండ్స్. ఇది మెయిన్ సిట్టింగ్ హాల్. ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇందులో కూడా మనకి fall ceiling and fall ceiling lights అయితే ఇవ్వడం జరిగింది చూడండి. ఇక్కడ కూడా విండో ఉంది, మంచి టైల్స్ అయితే యూజ్ చేయడం జరిగింది చూడండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది మాస్టర్ బెడ్రూమ్లో కూడా మనకి సెల్ఫ్స్ అయితే ఇవ్వడం జరిగింది. Shelves and fall ceiling and fall ceiling lights, window ఉంది చూడండి. ఇక్కడ కూడా మనకి granite finishing and UPVC window ఇవ్వడం జరిగింది. రెండో వైపులా అటాచ్డ్ వాష్రూమ్ ఫ్రెండ్స్. ఇది డ్రెస్సింగ్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది చూడండి. డ్రెస్సింగ్లో కూడా మనకి సెల్ఫ్స్ ఇవ్వడం జరిగింది. అటాచ్డ్ వాష్రూమ్ ఇది చాలా పెద్దగా ఉంది చూడండి. వెంటిలేషన్ పరంగా కూడా చాలా నీట్గా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మనకి 145 స్క్వేర్ యార్డ్స్ గల ఈస్ట్ ఫేస్ డూప్లెక్స్ హౌస్ అమ్మకానికి కదా ఫ్రెండ్స్. ఇది వచ్చి మనకి ఏఎస్ రావు నగర్లో ఉంది. సైనిక్పురి ఏఎస్ రావు నగర్లో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది మెయిన్ రోడ్కి ఎగ్జాక్ట్గా మనకి 500 మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. మంచి ప్రైమ్ లొకాలిటీలో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది చుట్టుపక్కల schools, colleges, hospitals, super markets, shops అన్నీ వెరీ క్లోజ్ టు అనమాట. ఇది పూజ రూమ్ ఫ్రెండ్స్. ఇది పూజ, ఇది కామన్ వాష్రూమ్ అండ్ ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ ఇవ్వడం జరిగింది చూడండి. ఇందులో కూడా fall ceiling and fall ceiling lights ఉన్నాయి. ఇది మంచి ప్రైమ్ లొకాలిటీలో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఈసీఎల్కి చాలా దగ్గరలో ఉంటుంది. ఏఎస్ రావు నగర్ అన్నది సైనిక్పురి కిందికి వస్తుంది ఫ్రెండ్స్. ఇది చుట్టుపక్కల లొకేషన్ కూడా వెరీ డెవలప్డ్ లొకేషన్. అన్నీ కూడా ఎగ్జాక్ట్గా మనకి హాఫ్ కిలోమీటర్ నుంచి 1 కిలోమీటర్ డిస్టెన్స్లోనే స్కూల్స్, కాలేజెస్, హాస్పిటల్స్, షాప్స్ అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది టెంపుల్స్ ఇట్లా అన్నీ ఉన్నాయి. ఏరియానైతే చాలా నీట్గా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది చుట్టుపక్కల లొకేషన్ కూడా. ఇది బాల్కనీ ఫ్రెండ్స్. ఇది చూడండి బాల్కనీ. చుట్టుపక్కల అన్ని అపార్ట్మెంట్స్ ఉన్నాయి చూడండి. చుట్టుపక్కల అన్ని అపార్ట్మెంట్స్ ఉన్నాయి. ఇది గల్లీ ఫ్రెండ్స్. ఇది 30 ఫీట్ రోడ్ ఉంది. ఒకటి కార్నర్ బిట్ ఉంది ఫ్రెండ్స్. ఇది ఈస్ట్ సౌత్ కార్నర్ ఉంది. మిగతావన్నీ ఈస్ట్ ఫేస్లో రెండు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది 3 డూప్లెక్స్ హౌసెస్ అయితే ఉన్నాయి. ఇందులో ఇక్కడ కూడా మనకి ఫాల్ సీలింగ్ చేయడం జరిగింది చూడండి. మంచి కలర్స్తో చాలా అట్రాక్టివ్గా ఉంటుంది హౌస్ వచ్చేసి. బిల్డర్ మంచి ఎక్స్పీరియన్స్ పర్సన్ ఫ్రెండ్స్. ఇది పైకి వెళ్ళడానికి స్టేర్ కేస్ ఉంది చూడండి. స్టెప్స్ అనేవి గ్రానైట్ ఫినిషింగ్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ కూడా విండో ఉంది మనకి. ఈ ప్రాపర్టీ మనకి ఏఎస్ రావు నగర్లో ఉంది ఫ్రెండ్స్. ఇది సైనిక్పురికి దగ్గరలో ఏఎస్ రావు నగర్లో ఉంటుంది. ఇది ఈసీఎల్ అండ్ కుషాయిగూడ ఇవన్నిటి కూడా మనకి వెరీ క్లోజ్ టు అనమాట. చాలా దగ్గరలో ఉంటుంది ఈ లొకేషన్ అన్నది. మంచి ప్రైమ్ లొకాలిటీలో ఉంటుంది. ఇది వచ్చేసి చుట్టుపక్కల లొకేషన్ కూడా వెరీ డెవలప్డ్ లొకేషన్ ఫ్రెండ్స్. ఇది వచ్చేసి 145 స్క్వేర్ యార్డ్స్ గల ఈస్ట్ ఫేస్ డూప్లెక్స్ విల్లా అన్నది అమ్మకానికి లేదు. దీని ప్రైస్ వచ్చి 1,68,00,000 చెప్తున్నారు. 1 crore 68 lakhs slightly negotiable. అన్ని బ్యాంకుల నుంచి లోన్ వస్తుంది ఫ్రెండ్స్. ఇది ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డైరెక్ట్ నెంబర్ ఇస్తున్నాను, మీరు కాల్ చేయండి. మీరు సైట్ విజిట్ చేయాలన్నా కూడా పైన స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్ని మీరు కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. చుట్టుపక్కల లొకేషన్ చూడండి, వెరీ డెవలప్డ్ లొకేషన్, ప్రైమ్ లొకాలిటీలో ఉంటుంది. 100% రెసిడెన్షియల్ జోన్ ఫ్రెండ్స్. ఇది చాలా నీట్గా చాలా బాగుంటుంది.
చూడండి, ఇంటి ముందు 30 ఫీట్ రోడ్లు ఇట్లా అన్నీ ఉన్నాయి. చుట్టుపక్కల లొకేషన్ కూడా వెరీ డెవలప్డ్ లొకేషన్. పైన వచ్చి 2 వాటర్ ట్యాంక్స్, ఒకటి బోర్ వాటర్, ఒకటి మున్సిపల్ వాటర్కి అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇది చాలా నీట్గా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఇది ప్రాపర్టీ. వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే కూడా మా ఛానల్ నుంచి మేము ప్రమోట్ చేస్తాం, కాల్ చేయండి friends. Thank you so much my dear friends.